ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిధున రాశి వారి ఫలితాలు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ మిధున రాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ మిధున రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు. ఆదివారము, గురువారము, శుక్రవారము వీరికి అనుకూలంగా ఉంటాయి. ఆకుపచ్చ, నలుపు, నీలం రంగులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం మే పద్నాలుగు నుంచి గురువు జన్మస్థానం నందు సువర్ణమూర్తిగాను, సంవత్సరమంతా శని రాజ్యస్థానం నందు తామ్రమూర్తిగాను, మే పద్దెనిమిది నుంచి రాహు భాగ్యస్థానంలోను, కేతు తృతీయ స్థానంలోను తామ్రమూర్తులుగా సంచారం చేస్తున్నారు. వీరికి అనారోగ్య బాధలు పెరిగేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆహార విహారాదుల యందు నియమాలు పాటించాలి. కఠిన వాక్కు వలన కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. ధన నష్టం కలుగుతుంది. నేత్రానికి సంబంధించిన వ్యాధులు కలిగేటువంటి అవకాశం ఉంది. కష్టకాలంలో అన్నదమ్ముల నుంచి సహాయం లభిస్తుంది. మాతృవర్గం నుంచి కొంత ప్రతికూలతలు ఏర్పడతాయి. గృహనందు అశాంతి పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వారికి కొంత నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంది. వైద్య సహాయంతో సంతాన ప్రాప్తిని పొందుతారు. విద్య, ఆరోగ్యం, సోషల్ మీడియా రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. నరఘోష ఎక్కువగా ఉంటుంది. శత్రువృద్ధి కలుగుతుంది. రుణబాధలు ఇబ్బంది పెడతాయి. వ్యసనాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. నూతన భాగస్వామ్య వ్యాపారాలకి ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు. మిత్ర విరోధం కలుగుతుంది. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాల యందు వీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. పితృవిరోధం, తండ్రికి దూరం అవడం, పిత్రార్జితమైనటువంటి ధనము నష్టపోవడం మొదలైనవి జరుగుతాయి. పాపకార్యాలను ఆచరించడం, దైవానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పనులు చేయడం, వృత్తి నష్టము కలుగుతుంది. బంగారు ఆభరణాలు, విలువైన ఆభరణాలని నష్టపోతారు. శరీర పీడ, వృధా ప్రయాసలు కలుగుతాయి. ఈ రాశి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పండితులు, అలాగే శాస్త్రవేత్తలకి వారి శ్రమకు తగిన ఫలితం లభించదు. ఉద్యోగస్తులకి శ్రమ అధికంగా ఉంటుంది. అధికారుల నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు మాత్రమే కలుగుతాయి. రాజకీయ నాయకులకి ప్రజా వ్యతిరేకత కలుగుతుంది. రైతులకి స్వల్ప లాభాలు మాత్రమే కలుగుతాయి. ఈ రాశి స్త్రీ పురుషులకి వివాహాది శుభకార్యాలు కొంత ఆలస్యమవుతాయి. మొత్తంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహానుకూలత కొంత తక్కువగా ఉందని చెప్పుకోవచ్చును. వీరు గురు, శని, రాహులకి జపం చేయించుకోవడం, వాటికి దానాలు ఇవ్వడం మంచిది. ఒకవేళ అవకాశం లేనట్టయితే ప్రతిరోజు శివాలయాన్ని దర్శించుకోవడం, నిత్యం విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వలన సకల గ్రహ దోషాలు తొలగి సకల కార్య విజయాన్ని పొందగలుగుతారు.